హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి అథెంటిక్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. పాతకాలం పద్ధతిలోనండి. అప్పట్లో మన అమ్మమ్మలు మన నానమ్మలు అంత స్ట్రాంగ్గా అంత హెల్తీగా ఉన్నారంటే ఇలాంటి ఫుడ్స్ వల్లేనండి. అలా పోతూ పోతూ అన్నీ అంతరించిపోయాయి కదా. అలాంటి రెసిపీస్లోనే ఇదొక రెసిపీ అండి. చాలా మంచిది, హెల్తీ ఫుడ్ కూడా. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకుందాం అన్నది చూసేద్దాం. ముందుగా ఒక చక్కెర కొబ్బరికాయ తీసుకొని బాగా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరే ప్లేట్లో ఒక గ్లాస్ బియ్యం పిండి అయితే తీసుకున్నాను. అందులో కొంచెం షుగర్, కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మధ్య మధ్యలో వాటర్ చిలకరిస్తూ ఈ విధంగా పిండిని పొడి పొడిగా కలుపుకోవాలి. దీనికి ఒక వైట్ కాటన్ క్లాత్ అయితే కావాలి. వైట్ అనే కాదు, ఏదైనా అది కాటన్ అయి ఉండాలన్నమాట. ఈ విధంగా ఒక క్లాత్ని తీసుకొని ఇలా తడిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూస్తున్నారా, వేరే బౌల్ తీసుకొని ఇలా సగానికి వాటర్ వేసుకోవాలి. మనం స్టీమ్ పెడతాం కాబట్టి సగానికి వాటర్ వేసుకొని ముందుగా తడిపి పెట్టుకున్న ఈ క్లాత్ని చూసారా, ఈ విధంగా టై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బియ్యం పిండి మిశ్రమం ఉంది కదా, ఇది కొద్ది కొద్దిగా మొత్తం వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పెట్టుకొని దీని మీద ఒక బౌల్ పెట్టుకోవాలి. సో that గాలి అనేది బయటకు వెళ్ళకుండా దీని మీద చిన్న వెయిట్ అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా కుక్ చేసుకున్నాక ఈ విధంగా పొడి పొడిగా మనకి పిండి అనేది కుక్ అయ్యి ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఒక టూ స్పూన్స్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల ఈ రెసిపీకి మంచి టేస్ట్ వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. నెయ్యి కంపల్సరీ యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటే ఇంకా రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. కంపల్సరీ ట్రై చేయండి, మంచి రెసిపీ, హెల్దీ ఫుడ్ అండి. ఎవరైనా తినచ్చు, ఏ ఏజ్ గ్రూప్ అయినా తినచ్చు అనమాట. ఇదే ప్లేస్లో బియ్యం పిండి ప్లేస్లో రాగిపిండి ఇంక్లూడ్ చేసుకొని మనం ఇలా చేసుకుంటే ఇంకా మంచిది, లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను మళ్ళీ ఇంకో వీడియోలో పెడతాను. Until then keep watching. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.